నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. హిందూ సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ, లడ్డూ కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండల కేంద్రంలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవాలయం నుండి రింగు సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదంలో కల్తీ చేసి హిందువుల మనోభావాలు దెబ్బతినేలా చేసిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, హిందువుల దేవాలయాలలో ఉద్యోగస్తులుగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిమ్మకుర్తి సుబ్బారావు, పార్వతి, తంబల్ల రవి, శ్రీనివాసరావు, ప్రతాప్, దేవాలయాల పురోహితులు, వాసవి క్లబ్ మెంబర్స్, ప్రజలు పాల్గొన్నారు. Reporting by SR7 TV news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
అదేవిధంగా శ్రీవారి వెంకటేశ్వర వారి నైవేద్యం పెట్టినటువంటి ముద్దాయిలను శిక్షించాలని ఈ హిందూ ధర్మం రకంగా నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో స్వాభావికంగా మేము ర్యాలీని నిర్వహించడం జరుగుతున్నది.
శ్రీరామ్. మన అశ్వారావుపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో హిందూ బంధువులు అందరం కలిసి ఒక పెద్ద తిరుపతి శ్రీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో అవకతవకలు తిరిగినవని తెలిసినవి. కాబట్టి అటువంటి తప్పులు చేసినటువంటి వారికి శిక్ష పడాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఇటువంటి కలియుగ దేవుడిని మనము బ్రహ్మ కడిగిన పాదములు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారిని ప్రసాదాన్ని చికాకుగా ప్రవర్తించి చేసినందుకు కల్తీ నేతితో తయారు చేసి నివేదన ఎంతోమంది బాధపడుతున్నారు. కాబట్టి ఇటువంటి పొరపాట్లు ఎప్పుడు కూడా జరగకుండా జరిగినటువంటి చేసినటువంటి వారిని శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడు కొండల్ని రెండు కొండలు చేస్తామని గాని మూడు కొండలు చేస్తామని గాని ఎవరు అనకూడదు. ఎందుకంటే ఆయన శక్తి చాలా గొప్పది. శక్తి సంపన్నుడైనటువంటి ఏడుకొండల వాడి లడ్డూలో లడ్డూ ప్రసాదం మేము తీసుకొచ్చి ఎంతో మందికి పంచిపెట్టి చాలా కలుషితం చేశామని చాలా వరకు మేము ప్రాయశ్చిత్తం చేసుకున్నాం. క్షమించమని ఎన్నోసార్లు అడిగాం స్వామిని. రోజు కూడా పూజలు చేసి, ఈ జరిగిన దగ్గర నుంచి కూడా పూజలు చేసి, క్షమించు తండ్రి, మేము చేయకపోయినా మా భారతదేశంలో జరిగింది తప్పు, ఈ తప్పును క్షమించాలి, ఈ తప్పు చేసిన వాళ్ళని ఖండించాలి, ఖచ్చితంగా ఈ తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి. లడ్డూ ప్రసాదం అనేది ఏడుకొండల వాడి దర్శనానికంటే గొప్పది. ఏడుకొండల వాడి దర్శనాన్ని చేసుకుని వస్తాం, కానీ ఆ ప్రసాదాన్ని ఊరికే ఒక్క పలుకు పెడితే కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుని ఏడుకొండల వాడిని చూసిన ఫలితాన్ని పొందుతారు అందరూ భక్తులు. అందరూ ఎంతమందో భక్తులకి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇది క్షమసత్వం క్షమసత్వం శేషశైల శిఖామణి అని ఎన్నో రోజుల నుంచి క్షమించమని ఆ శేషశైల శిఖామణిని అడుగుతున్నాం. దయచేసి అందరూ కూడా ఆ శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ దైవం. ఆ దైవాన్ని మనం ఎప్పటికీ మర్చిపోము. మన హిందూ ధర్మాన్ని రక్షించుకుంటూ ఆ దైవాన్ని కాపాడుకోవాలి. హిందూయేతరులు ఎవ్వరూ కూడా మన హిందూ దేవాలయాల్లో పెత్తనాలు చేయొద్దు. హిందూయేతరులు ఉండటం వల్లే ఇంత ఇబ్బంది వచ్చింది. ఈ ఇబ్బంది లేకుండా చేయాలని నేను కోరి ప్రార్థిస్తున్నాను అందరినీ. మాకు వక్ఫ్ బోర్డు ఉన్నట్టే మాకు కూడా హిందూ బోర్డు కావాలి. వక్ఫ్ బోర్డు ఉన్నట్టే మాకు హిందూ బోర్డు కావాలి. మాకు హిందూ బోర్డు కావాలి. మాకు హిందూ ధర్మం రక్షింపబడాలి. హిందువులంతా సమభావంగా ఉండాలి. సెక్యులర్ గా ఉండవద్దు. అందరూ సమానమైన భావం అని ఉండొద్దు. అందరూ సమానమే అని మనం చూసుకుంటాం. వాళ్ళు కూడా అలా ఉంటే ఓకే. కానీ ఖచ్చితంగా హిందూయేతరులు మన హిందూ దేవాలయాల్లో ఉండటానికి కుదరదంటే కుదరదు. జై శ్రీరామ్. అది తేలే వరకు కూడా మేము చేస్తూనే ఉంటాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.